నేను నా పేరు రాములు. నేను ఇంటిగ్రేటెడ్ హాస్టల్ వార్డెన్. మా వసతి గృహంలో మూడు వందల శాంక్షన్ స్ట్రెంత్ ఉంది. దానికి కానీ రెన్యువల్ పిల్లలు నూట యాభై ఉన్నారు. ఇంకా నూట యాభై ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరన్నా థర్డ్ నుంచి టెన్త్ వరకు ఖాళీలు ఉన్నాయి. అలాగే నాకు ఆనందనిలయం ఇన్ఛార్జ్ ఉంది అడిషనల్గా. ఆనందనిలయంలో పిల్లలు, పేరెంట్స్ లేని పిల్లలు వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా పిల్లలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు లేకున్నా, ఎవరు లే ఇద్దరు ఉన్నా లేకున్నా మేము అడ్మిషన్ చేసుకుంటాం. అలాంటి వారు మీకు ఎక్కడైనా ఉన్నా మేము తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో కూడా దగ్గర దగ్గర ఒక యాభై వేకెన్సీస్ ఉన్నాయి. వందకు వంద శాంక్షన్ స్ట్రెంత్ ఆనందనిలయంలో వందకు యాభై ఖాళీలు ఉన్నాయి. ఇంకా యాభై పిల్లలు పాత పిల్లలు ఉన్నారు. అలాగే మన పక్కన ఎస్సీ బాయ్స్ బి హాస్టల్ ఉంది. అందులో కూడా రెన్యువల్స్ పిల్లలు ఫార్టీ ఉన్నారు. ఇంకా దాంట్లో ఒక అరవై ఖాళీలు ఉన్నాయి. మన వసతి గృహం నుంచి ఒక ఆరు కిలోమీటర్ దూరంలో ఉన్న పేద పిల్లలు ఎవరైనా ఉండొచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ. ఆ పిల్లల్ని మేము హాస్టల్లో జాయిన్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాం. ఎవరైనా ఉంటే పంపండి మనవి.
ఫోన్ నెంబర్ కూడా ఉంది.
S C boys integrated hostel P F hostel P F office పక్కన ఉంది. నా పేరు రాములు. నా phone number nine eight four triple nine seven one double three.